Seems to be very josh and very excited. Really, it's a great opportunity to me to come to Jangaon town. Really, I'm very Shri రాజు గారికి, మంగళంపల్లి రాజు గారికి, మీ జనగాం జిల్లా సాధకుడు and VFS founder and Vande Mataram students federation తరఫున విద్యార్థులకి ఒక ఎన్లైటన్మెంట్ ప్రోగ్రామ్ చేద్దామని చెప్పి ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరి తరఫున, can you keep quiet? This is not quiet, this is nice. Pin drop సైలెన్స్గా ఉంటే మీకు అద్భుతంగా మీ మెమరీ ఎన్హాన్స్ చేస్తాను, మీకు కాన్సన్ట్రేషన్ డెవలప్మెంట్ టెక్నిక్స్ చెప్తాను. ఓకేనా? No sounds, hand raise.
Thank you. Very good. So, actually, I am coming directly to the program information. Okay. So యాక్చువల్గా అబాకస్ ఇన్స్ట్రుమెంట్ అంటే అందరికీ తెలుసు. ఇట్లా పూసల చట్రం ఉంటుంది, దాని మధ్యన ఒక లైన్ ఉంటుంది, బీడ్స్ ఉంటాయి. అగో ఆయన పట్టుకొచ్చాడు. రైట్. పేరెంట్స్ దయచేసి సైలెన్స్ మెయింటైన్ చేద్దాం. సో విద్యార్థుల లోపల స్పీడ్ క్యాలిక్యులేషన్స్ కొరకు అది ఒక technique. But now it is an updated program, 2.0 abacus on 10 fingers. ఎవరెవరికి 10 ఫింగర్స్ ఉన్నాయి చేతెత్తండి. గ్రేట్. మీ అందరికీ అబాకస్ వస్తుంది, మీ అందరికీ ప్లీజ్. అయితే పేరెంట్స్ కూడా ఇప్పుడు మీ అందరికీ స్పెషల్గా చెప్తున్నాను, క్యాలిక్యులేటర్ ఉంటే సెల్ ఫోన్లో దానికన్నా స్పీడ్గా నేను ఇక్కడికి వచ్చే వాళ్ళకి, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నేర్పిస్తాను. Right? It is an introductory section, introductory section. And Khammam నుండి అండ్ మన జనగాం టౌన్ నుండి కూడా పిల్లలు వచ్చారు. వాళ్ళు కూడా మీకు వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అని చెప్తారు. టోటల్గా ప్రపంచంలో 8 దేశాల్లో నా AAA abacus programme నడుస్తూ ఉంది. And online classes AAA app ద్వారా జరుగుతాయి. అక్కడ ఉంది చూడండి యాప్. ఓకే, పేరెంట్స్ అందరూ కూడా నేను మీ అందరికీ ఒక చిన్న గిఫ్ట్ అండ్ మీ 3 4 క్లోజింగ్ మాత్రం లిటిల్ ఫింగర్ నుంచి చేయాలి. -1 -1 -1 -1 4 -2 అరవకండి అరవకండి అరవకండి. -1 +3 -2 +2 -3 -3 +1. Concentration, body mind coordination, right? ఇది బాడీ మైండ్, ఈ కోర్స్ అంతా బాడీ మైండ్ కోఆర్డినేషన్. సార్ దయచేసి ఇప్పుడు -1 3 -1 రైట్ హ్యాండ్ లో చేయండి, ఈటింగ్ హ్యాండ్ లో చేయండి, బాగా తేడా వస్తుంది లెఫ్ట్ హ్యాండ్ కి రైట్ హ్యాండ్. -1 -1. ఇప్పుడు నేను మీకు కా, లా, ప అనే పదాలు మాత్రం నేర్చుకున్నాం. 2, -1, +2, -3. Body mind connect, బయటికి అనొద్దు, మీ మైండ్కి అనాలి. -3, +2, -1, +2, -3, +1, +1, -2, +1. That's it. Very super, బాగా చేశారు మీరు, బాగా చేశారు. మీరు ఎవరు చేశారా? ఎవరు చేశారో వాళ్ళు వెరీ గుడ్ అనుకోండి. చెయ్యని వాళ్ళు ఉంటారు కదా, మేము కూడా గుడ్ అనుకోండి, ఎందుకంటే వింటున్నారు కదా. రైట్, దయచేసి ఆ పక్కన ఉన్న వాళ్ళు శ్రద్ధ తీసుకోండి, ఎవరు అలర్ట్ చేయకుండా. Right, 4, 5, 5 + 1, 5 1 2 3, 5, 6, 7, 8. చూసుకోండి, బాడీ మైండ్ కనెక్ట్ చేసి 5, 6, 7, 8, +1, 9, -9, +9, -9. ఇప్పుడు చెప్పండి, ప్రాబ్లం 9. అర్థమైందా? 7, 5 పెట్టండి. ఇట్లా పెట్టిన ఎవరంటే తప్పు, ఇది పెడితే correct. 5, -5, +6, -6, +7, -7, +9, -8, 5, 6, 7, 8, -3. నేను చెప్పలేదు కదా, that's it అని. +4, -1, -1, that's it. ఇప్పుడు రైట్ హ్యాండ్ అయిపోయింది, లెఫ్ట్ హ్యాండ్ పోతాం, లెఫ్ట్ హ్యాండ్ పోతాం. చూడండి, మీరు అలా ఒక్కసారి హ్యాండ్ చేయండి please. Thank you very much. Definitely I bless all your children. They will be having a good concentration skills and good listening skills with a good memory. So మెమరీలో మనం ఆల్రెడీ అందరి దగ్గర ఫోన్ ఉంది కదండి, ఒకసారి యూట్యూబ్లో కానీ క్రోమ్లో కానీ ఒక్కసారి చిన్న టైప్ చేయండి, బ్రెయిన్ లేదా memory technique gyms, memory techniques అని చెప్పి ఒకటి కొట్టండి. అంటే నాలో వస్తుంది. ఫింగర్ ఇలా పెట్టండి, ఇలా క్లోజ్ చేయండి, 1 2 1 2 1 2 1 2 అని లెఫ్ట్ హ్యాండ్ లో ఇలా పెట్టండి, 1 2 1 2. What happens? ఇలా అంటే బ్లడ్ సర్క్యులేషన్ బ్రెయిన్ కు వెళ్తుంది. Then your memory enhances. Thank you.
పిల్లలందరూ చేతులెత్తండి. రైట్ చిల్డ్రన్, ఇప్పుడు మీకు మీ పేరెంట్స్కి పరుగు పందెం పెట్టాను అనుకోండి, ఎవరు గెలుస్తారు? గట్టిగా చెప్పండి. 5 plus 6 plus 9 plus 12, that's it. 34 is correct answer. అది మంచి క్యాలిక్యులేటర్ తీసుకో. Okay, ready. 34, ready position. 34 plus 25 plus 15 plus 2 plus
Ayushman hospital ప్రారంభోత్సవ ఆహ్వానం. జనగామ జిల్లా మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ శుభవార్త. మన జనగామ జిల్లా సూర్యాపేట రోడ్లో ఆయుష్మాన్ హాస్పిటల్ నవంబర్ 28 ఉదయం 9:26 ప్రారంభిస్తున్నామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. కావున తాము పాల్గొని మమ్మల్ని ఆనందింపజేయగలరని ప్రార్థన. 26 సంవత్సరాలు మిలిటరీలో కెప్టెన్గా సేవలందించిన కల్నల్ డాక్టర్ మాచర్ల భిక్షపతి గారు ఇప్పుడు మన జనగాంలో సేవలందిస్తున్నారు. కావున ప్రజలందరూ వారి సేవలను కొనియాడాలని తెలియజేస్తున్నాం. నవంబర్ 28న గొప్ప ప్రారంభం. ఆయుష్మాన్ హాస్పిటల్, సూర్యాపేట రోడ్, జనగామ.